ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు ఆరవ రాశి కన్యా రాశి వారి జ్యోతిష్య బలం భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు లక్కుట ప్రశ్న శాస్త్రం అంటారు వేదకాలం నుంచి నడుస్తుందండి చాలా ప్రాచీన కాలం నుంచి నడుస్తుంది ఈ కన్యా రాశి వారి పేరు మీద గవ్వలే చూద్దామండి వాటిని పెట్టి వారి జ్యోతిష బలం భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి రాశి వారి పేరు మీద మాత్రం ఏడుగోవలు పడ్డాయండి వీరి జాతక బలానికి సప్త సముద్రాలు ఏదైనా సరే మాత్రం మీరు అనుకున్నది సాధించే అవకాశాలు ఉంటాయండి కన్యరాశి వారి జాతకానికి బుధ మహర్దశ రవి మహర్దశ ఉంటుందండి వీరి పేరు మీద ఉత్తరా నక్షత్రం వారికి చాలా వరకు శుభయోగ బలాలు ఉన్నాయి అలాగే నక్షత్రం అంటే ఆ వినాయకుడు దేవాది దేవతలకే నాయకుడు అలాంటి విఘ్నేశ్వరిని నక్షత్రంలో పుట్టిన వారికి విశేషమైన యోగం ఉంది స్త్రీలకైనా పురుషులకైనా కన్యా రాశి వారి జాతకంలో మాత్రం పంచమహారశి యోగ బలం ఉన్నది కాబట్టి ఎక్కడ పోయినా అనుకున్న సాధించే అవకాశాలు ఉన్నాయి ఏడు పడ్డాయండి కేతు మహారదశ అంటే కేతు మహారదశ అంటే మాత్రం కేతు మహారదశ వీరికి ఉచ్ఛ స్థానంలో మంచి స్థానంలో పడ్డది కాబట్టి వీరికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది ఆధ్యాత్మిక ధర ధోరణిలో కావచ్చు ఆలోచన శక్తిలో కావచ్చు అలాగే వీరు ఏ రంగమైనా సరే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరు పట్టిన పట్టు వదలరు ఎక్కిన కూడా దిగరు అలాగని మాత్రం ఎవరిని ఇబ్బంది పెట్టరు వీరు ఇబ్బంది పడరు వీరి జాతకానికి చూడాలంటే ఒకరిని బాధ పెట్టరు బాధపడరు ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం తప్పకుండా వాటి నుంచి క్రాస్ పక్కన జరిగి అవకాశం ఉంటుంది వీరి మీద ఇతరులకు ఇబ్బంది వస్తే వస్తే మాత్రం వాటిని తీర్చగలిగే యోగం అయితే ఉంటుంది వీరి జాతక బలానికి గ్రహణ శక్తి చాలా ఉంటుంది అలాగే వీరికి వ్యాపారస్తులకు మాత్రం మంచి యోగ బలం కలిసి వస్తుందండి అండి వ్యాపారస్తులకు అలాగే క్రీడాకారులకు అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం గణిత రంగంలో కూడా కలిసి వస్తుంది వీరికి అలాగే కంప్యూటర్ రంగం ఉన్నవారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఖగోళ శాస్త్రం రంగంలో ఉన్నవారికి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే మాత్రం బోధన రంగంలో నడుస్తున్నవారు కలిసొచ్చే అవకాశం ఉంటుంది రంగంలో వైద్య రంగంలో ఉన్నవారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఆరోగ్య రంగంలో ఇక డాక్టర్లునే కావచ్చు ఇక డాక్టర్ రంగంలో ఎంతమంది ఉంటారు మీరు గమనించాల్సిన విషయం చాలా వరకు ఉంటుంది కొన్ని వేల మంది ఉంటారు వారికి కూడా మంచి ఫలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వడ్డీ వ్యాపారం చేస్తున్న వారు కూడా ఫైనాన్స్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి వీరి గుణం అంటే నేను మాత్రం పట్టేకాడ పడతారు వదిలిపెట్టే కాడ వదిలిపెడతారండి ధన విషయంలో మాత్రం మోహమాటం లేకుండా ఉంటారు వీరి జాతక బలానికి ముఖ్యంగా ధన విషయంలో వీరికి ఉండదు ఎక్కడ పోయిన ఎన్ని ధన ధన నష్టమైనా సరే ఏదో రకంగా వాటిని పూడ్చుకునే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి ఒక రకంగా చూడాలంటే మాత్రం ఒక్కో కాడ మాత్రం రూపాయి కూడా ఖర్చు పెట్టారండి చాలా ప్రశ్నార్థన గుణం ఉంటుంది ఒక్కోసారి లక్షల లక్షలు కూడా ఖర్చు పెట్టే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి కానీ మంచి పనికి మాత్రం మంచి కార్యానికి మాత్రం వారు తప్పకుండా ధనం ఖర్చు పెడతారండి అనవసర కార్యానికి మాత్రం ఒక అనా పైస కూడా ఖర్చు పెట్టరు అసంటి గుణ బలం ఉంటుంది వీరి జాతక బలానికి రెండవసారి గవ్వలేసి చూద్దామండి కన్యా రాశి వారి పేరు మీద కన్యా రాశి వారి పేరు మీద రెండవసారి గవ్వలు పోయేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి బుధ మహర్దశి గవ్వలండి వీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా స్త్రీలకు వస్త్ర వ్యాపారం అలాగే మాత్రం ముఖ్యంగా వారి వస్త్ర వ్యాపారం కావచ్చు స్త్రీలకు సంబంధించిన ఆభరణాల వ్యాపారం కావచ్చు అలాగే మోడలింగ్ రంగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఫ్యాషన్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే బ్యూటీ పార్లర్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది విశేషమైన యోగం ఉంటుంది ముఖ్యంగా వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం పెద్దల ఆస్తి కూడా కలిసొచ్చే అవకాశం ఉంటుంది వివాహం కాని వారికి శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి కలిసి వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్లా అలాగే వివాహమైన వారికి భార్య భర్తల్లో మాత్రం సంతోషం లేని వారికి ఒకరి మనసులో ఒకరు లేని వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నది ముఖ్యంగా వీరి జాతకముల ఈ వైశాఖ పౌర్ణమి ఘడియల మాత్రం వారు లక్ష్మీనృసిం స్వామి దర్శనం చేయడం కానీ లేదా ఆంజనేయ స్వామి దర్శనం చేయడం కానీ లేదా వారికి ఇష్టదైవాన్ని పూజ దర్శనం చేయడం కానీ చాలా వరకు శ్రేయస్కరం ఉంటుంది వీరి పేరు మీద ఇంకా విద్యార్థులకైతే నూటికి తొంభై శాతం కలుసొచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద కానీ మాత్రం వేరే రాష్ట్రంలో వెళ్ళి చదవాలనుకునేవారు ఏరే ప్రాంతంలో ఏరే దేశంలో వెళ్ళి చదువుకో చదువుకోవాలనుకునే వారికి ఖచ్చితమైన యోగ బలాలు ఉంటాయి రాజకీయ నాయకులకైతే మాత్రం తిరుగు ఉండదు కానీ చాలా వరకు ధనం చాలా విపరీతంగా ఖర్చు అవుతుంది ఇక వీరి జాతకంలో మాత్రం కళాకారుల క్రీడాకారులకైతే తిరుగు ఉండదు వీరి జాతక బలంలో ఎన్ని అటంకాలు వచ్చినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా లక్కీ నెంబర్ వీరికి వస్తుందండి మాత్రం లక్కీ నెంబర్ వీరి జాతక బలానికి ఐదవ సంఖ్య వస్తుంది అలాగే ఒకటవ సంఖ్య వస్తుంది ఎనిమిదవ సంఖ్య వస్తుందండి వీరికి బుధవారం ఆదివారం శనివారం అనుకూలైన వారం ఇక తిథుల్లో చూడాలంటే ఒక అమావాస్య పౌర్ణం తప్పించి అన్ని తిథులు వీరికి అనుకూలమే ఉంటుంది అలాగే వీరి జాతకానికి శుభకార్యం చేయాలనుకునేవారు మాత్రం టైం తీసుకోవడం మంచిది కానీ మాత్రం వీరి జ్యోతిష్యంలో మండి బకాయిలు మండి చిక్కులు ఉన్నవారు తీరిపోయే ఉన్నాయి పోలీస్ స్టేషన్ కిరికిరులు లేదా మాత్రం అని మాత్రం వీరి మీద నిందలు చెక్కులు చికాకులు కోర్టు కేసులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలున్నాయి ఒకవేళ చాలా వరకు ఉంటే మాత్రం రాజీ చేసుకోవడం మంచిది అన్నదమ్ముల విషయంలో మాత్రం విరోధాలు వచ్చినా కూడా గెలిచే అవకాశం ఉంటుంది రక్త సంబంధ ఎవరైనా సరే అలాగే మాత్రం స్నేహితులు చాలామంది ఉంటారు కానీ మాత్రం వీరికాడ ఒక గుణం ఏముందంటే ఉంటే నిగూఢంగా ఉంటారు లేకుంటే మాత్రం నారదముని లాంటి గుణం ఉంటుందండి నారదముని అంటే ఎవరు నష్టం చేయరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడి లేనిపోడి లేనిపోని గొడవలు తెచ్చుకుంటారు స్త్రీలైనా పురుషులైనా కప్టం అనేది ఉండదు వీరికాడ వ్యాపారస్తుల గుణం ఏముందంటే ఫలాన వస్తువు ఇంత రేట్ అని ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది మాట మాట తీరు కూడా అంటూ ఉంటుంది దానివల్ల వీరి మీద చాలా విమర్శలు చిక్కులు చికాకులు చాలా ఉంటాయి ఎదుట ఎదుడు వారు ఎదురుగా ఎవరు ఏమన్నారు కానీ వెనక మాత్రం చాలామంది ఏడుస్తారండి దానివలన ఇబ్బందులు ఉంటాయి కొద్ది జాగ్రత్తగా పాటించడం మంచిది ముఖ్యంగా గవ్వలు పన్నెండు గవ్వలు పడ్డాయండి ఫస్ట్ పడ్డాయి కేతు మహారదశి గవ్వలు ఇప్పుడు పడ్డాయి మాత్రం బుధ మహారదశి గవలు కేతుకు బుధుడికి ఏం దోషం లేదు శుభయోగం ఉందండి మూడవసారి గౌ గవ్వలేసి చూద్దామండి కన్యా రాశి వారికి మీద ఎలా ఉందో చూద్దామండి మూడవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి వీరు జ్యోతిష్య బలం మీద ముఖ్యంగా శుక్రమహారదశ జాతక వీరి పేరు మీద స్త్రీలకు పురుషులకు అనుకూలంగా ఉంటుంది ప్రేమ వ్యవహారంలో తిరుగు ఉండదు వీరి జాతక బలంలో మాత్రం ఆల్రెడీ ప్రేమ వ్యవహారంలో ఇబ్బందులు చిక్కులు వచ్చి దూరమైన వారు దగ్గర అవకాశం ఉంది అలాగే సంతాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది సంసార విషయంలో ఏమైనా ఇబ్బందులు చిక్కులు చికాకులు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుంది వీరి జాతకానికి ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం మహాగణపతి కూడా పూజ చేయాలండి వీలైతే మహాగణపతి హోమం చేపిస్తే చాలా మంచిది రాజకీయ నాయకులు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు గృహస్థులు కావచ్చు మహాగణపతి ఆరాధన చేయడం చాలా మంచిది ఎందుకంటే ప్రతి పనికైనా ఆయన ఏ పని చేసినా కూడా శుభకారకుడు కాబట్టి అలాగే కొన్ని అటంకాలు పెట్టే కారకుడు కాబట్టి తన పని కూడా అతను అటంకం పెట్టుకున్నాడు కాబట్టి ఆ విఘ్నేష్ని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వీరికి వస్త్ర విషయంలో అన్ని వస్త్రాలు మంచిది అందులో మాత్రం ఇది జాతక బలానికి చూడాలంటే పచ్చ వస్త్రం చాలా మంచిదండి ఆకుపచ్చ వస్త్రం చాలా వరకు అనుకూలం ఉంటుంది అలాగే మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం కలిసొచ్చే అవకాశం ఉంటుంది కానీ మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కార్మికులు కూడా కలిసొచ్చే అవకాశం ఉంటుంది వ్యవసాయదారులు కూడా కలిసొచ్చే అవకాశం ఉంటుంది గత కొన్ని సంవత్సరాలు పడుతున్న చిక్కులు చికాకులు అవకాశాలు ఉన్నాయండి మహాగణపతి హోమం కానీ పూజ కానీ చేపిస్తే చాలా మంచిది మీకు శక్తి మందం ఉంటే మాత్రం మహాగణపతి హోమం సద్బ్రాహ్మణులతో చేపించాలండి లేదా మామూలుగా మాత్రం విఘ్నేషుని ఆరాధన చేయాలి చేస్తే చాలా మంచిది గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఇబ్బందులు చిక్కులు చికాకులు తొలగిపోయే ఉన్నాయి కానీ భార్య తరపు వారితో కూడా సాకారం అయ్యే అవకాశం ఉంది అన్నదమ్ములు కూడా సాకారం అయ్యే అవకాశం ఉంది అలాగే మీరు జాతక బలాన్ని చూడాలంటే గుప్తదానాలు కూడా చేసే అవకాశం ఉంది గృహ నిర్మాణ విషయంలో అలాగే ఇల్లు కట్టడం విషయంలో కొనడం విషయంలో రిపర్ విషయంలో వాహనాలు తీసుకునే విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక అయితే శుభప్రదం గవ్వలు పడ్డాయండి ముఖ్యంగా మాత్రం కేతు మహారదశ ఏడు గవ్వలు ఐదు గవ్వలు ఆరు గవ్వలు పడ్డాయండి మొత్తం వీరి జాతకానికి మాత్రం పద్దెనిమిది గవ్వలు పడ్డాయండి చాలా వరకు శుభయోగం ఉంది కొద్దిగా పాటి ఇబ్బంది ఉంటుంది తొమ్మిదవ సంఖ్య కాబట్టి తొమ్మిదవ సంఖ్య మీరు కుజ మహారదశ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి రుణ అలాగే రణ అలాగే కుటుంబ విషయంలో చాలా వరకు మండి చిక్కులు ఉంటే మాత్రం రాజు చేసుకోవడం మంచిదండి ఇది విని చూసి ఆచరించే వారి కన్య రాశి వారికి చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వస్తాయండి శుభం భూయత్